దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఆగస్టు 2వ తేదీన అన్నదాతల ఖాతాల్లో కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి నిధులను జమ చేయనుంది. వారణాసిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిధులను విడుదల చేయనున్నారు. 20వ విడత కిసాన్ సమ్మాన్ నిధిపై మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
వ్యవసాయ రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం PM KISAN పథకం కింద అందిస్తున్న నిధులను ఆగస్టు 2వ తేదీన విడుదల చేయనుంది. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగే కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ నిధుల విడుదల కార్యక్రమం జరగనుంది. కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా 20వ విడతలో కేంద్రం 9.70 కోట్ల మంది రైతుల ఖాతాల్లో నగదు జమ చేయనుంది. మొత్తం 20,500 కోట్ల రూపాయలను ప్రత్యక్ష బదిలీ విధానం ద్వారా అన్నదాతలకు అందివ్వనుంది. ఒక్కో రైతు ఖాతాలో 2,000 రూపాయల చొప్పున జమ కానున్నాయి. PM KISAN సమ్మాన్ నిధి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం 2019లో ప్రారంభించింది. దీని కింద చిన్న మధ్య తరహా రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల పెట్టుబడి సహాయం అందిస్తోంది. ఈ పథకం కింద నగదు పొందిన రైతులు వ్యవసాయంతో పాటు విత్తనాలు, ఎరువులు కొనుగోలుకు వాటిని వినియోగించుకుంటున్నారు. Bureau report, Doordarshan news.